ఏం పబ్లిక్ ఏం పబ్లిక్ ఆలస్యం అయితే ఆఫీస్కు లేట్ అవుతుందని పొద్దుగాల ఐదింటికే లేచి సన్నీళ్ళ స్నానం చేసి పోయినా ఆయన కూడా అప్పటికే లైన్లు కట్టిర్రు భక్తులు. ఏ అమ్మవారి గుడి కాడ చూసినా మా అక్క చెల్లెళ్ళ పూజలు జోరుగా నడిచినాయి. ఇంటింటా వరలక్ష్మి వ్రతం చేసుకొని ఆ మహాలక్ష్మి దీవెనార్తులు తీసుకుర్రు. పాండ్రి అట్లా పోయి మనం కూడా ఒక్కసారి అమ్మ దర్శనం చేసుకుని వద్దాం.
శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం అక్కచెల్లెండ్లంతా వరలక్ష్మి వ్రతం చేసి ఆ చల్లని తల్లి లక్ష్మమ్మ దీవెనార్తులు తీసుకున్నారు. గిట్లనే ఇక డిప్యూటీ సీఎం Pawan Kalyan సారు సొంత నియోజకవర్గం పిఠాపురంలో అక్కచెల్లెండ్లంతా సామూహిక వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. పెద్ద ముచ్చట ఏంటిదంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్న పన్నెండు వేల మంది అక్కచెల్లెండ్లకు సొంత పైసలతోని పవన్ సారు చీరలు పసుపు కుంకుమలు పంచిపెట్టిండు. సారు చేతుల మీదంగా పంచలేదు గాని అందరికి పంచిపెట్టుమని ముందుగానే పన్నెండు వేల చీరలు పసుపు కుంకుమలు పంపించిండట సారు. అట్లయిగా పిఠాపురంలో ఉన్న పాదగయ క్షేత్రంలో ఆరు వేల మంది అక్కచెల్లెండ్లకు అమ్మవారి ప్రసాదము చీరలు పసుపు కుంకుమలు పంచిపెట్టిండ్రు. ఇంకో ఆరు వేల మందికి చేబ్రోలులో ఉన్న పవన్ సార్ ఇంటికాడ పంచిపెట్టిండ్రట. ఉప ముఖ్యమంత్రి పవన్ సారుకు అక్కచెల్లెండ్ల మీద పాయిరం గట్టిగానే ఉన్నది కదా అనుకుంటారట గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇక అటు శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గుళ్ళె అక్కచెల్లెండ్లతోని అయ్యగారులు వరలక్ష్మి వ్రతం చేయించిండ్రు. ఎట్లయితే అందరిని ఒక్క జాగలనే ఊకబెట్టి సామూహిక అభిషేకాలు చేపిస్తారో గట్లనే సామూహిక వరలక్ష్మి వ్రతం చేయించిండ్రు. బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి గుళ్ళె కూడా వరలక్ష్మి వ్రతాలు జోరుగా నడిచినాయి. పూజలు చేసి చదువుల తల్లికి పబ్బతి పట్టిండ్రు ఆడోళ్ళు. గిట్ల అమ్మవారి ఆలయాలన్నీ కిటకిటలాడినాయి. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కాబట్టి ఇన్నోదుల సంధి వ్రతం చేసుకోని వాళ్ళంతా ఇక ఒక్కటేసారి చేసుకున్నారు. చల్లగా చూడు తల్లి అని మొక్కులు మొక్కుకున్నారు.